ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో కీర్తనల గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ కీర్తనల్లో ప్రతి వచనాన్ని కూడా వివరించడానికి మనకు అవకాశం లేదు కాబట్టి ఒక్కొక్క అధ్యాయంలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి వచనాలను మాత్రమే మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నాలుగవ కీర్తనలో ఎనిమిదవ వచనాన్ని మనము గమనించినప్పుడు, యెహోవా నెమ్మదితో నేను పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు అని కీర్తనాకారుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ నాలుగవ కీర్తన సాయంకాలం చేసేటువంటి ప్రార్థన అని చెప్పవచ్చును. అయితే మూడవ కీర్తన జాగ్రత్తగా మనం చూస్తే ఉదయకాలం చేసేటువంటి ప్రార్థన అని చెప్పవచ్చండి. ఎందుకొరకంటే మూడవ కీర్తనలో ఐదవ వచనాన్ని మనం చదువుకుంటే, యెహోవా నీవే నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును అని కీర్తనకారుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ రెండు ప్రార్థనల్లో దేవుని యొక్క కాపాడేటువంటి శక్తిలో విశ్వాసము అనేది వ్యక్తపరచబడుతూ ఉన్నది. నాలుగవ కీర్తన మూడవ వచనాన్ని మనం చదువుకుంటే, యెహోవా తన భక్తులను తన కొరకు ఏర్పరచుకొనుచు ఉన్నాడు అని కీర్తనకారుడు ఆ వచనములో తెలియచేయుచు ఉన్నాడు. కనుక ప్రభునందు ఆత్మీయులరా, మనము లోకము నుండి బయటకు తీయబడి ఆయన కొరకు, అంటే దేవుని కొరకు మాత్రమే ఉండడానికి ఏర్పరచుకొనబడిన వారము అని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఈ నాలుగవ కీర్తనలో నాలుగవ వచనాన్ని మనం చదువుకుంటే, భయము నొంది పాపము చేయకుడి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అంటే దేవుని భయము కలిగిన వాడు పాపము చేయడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇదే విషయాన్ని అపోస్తులుడైనటువంటి యోహాను భక్తుడు తన మొదటి పత్రికలో మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఆ విషయాన్ని తెలియచేయిచు ఉన్నాడు. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో దేవుని యొక్క బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చెయ్యజాలడు. దీనిని బట్టే దేవుని యొక్క పిల్లలెవరో అపవాది యొక్క పిల్లలెవరో తేటపడును అని యోహాను భక్తుడు తెలియచేయుచు ఉన్నాడు. ఇదే మొదటి పత్రికలో ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడు ఎవడునో పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందు ఉన్నదనియు ఎరుగుదుము అని భక్తుడైనటువంటి యోహాను గారు ఈ విషయాలు తెలియచేయచ్చు ఉన్నాడు. కాబట్టి ఈ నాలుగవ కీర్తన నాలుగవ వచనములో కీర్తనకారుడు దేవుని భయము కలిగిన వాడు పాపము చేయడు అనే విషయాన్ని స్పష్టముగా ఈ వచ్చిన భాగములో మనకు తెలియచేయచ్చు ఉన్నాడు. ఇక ఐదవ కీర్తనలో మనం చూస్తే శత్రువుల నుండి రక్షణ కొరకే చేసేటువంటి ఒక ప్రార్థనగా ఈ ఐదవ కీర్తన ఉన్నది. ఐదవ కీర్తనలో మూడవ వచనాన్ని మనం చదువుకుంటే, యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును అని కీర్తనకారుడు తెలియచేయచ్చు ఉన్నాడు. మనము కూడా ప్రతి ఉదయమున ఈ విధముగా ప్రారంభించుట మంచిది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక ఐదవ కీర్తనలో పదకొండవ వచనాన్ని మనం చదువుకుంటే, నిన్ను ఆశ్రయించు వారందరూ కూడా సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు అని కీర్తనకారుడు మాట్లాడుచు ఉన్నాడు. ఇక ఆరవ కీర్తనలో మనం చదువుకుంటే దేవుని యొక్క కనికరము కొరకు చేసేటువంటి ప్రార్థనగా ఈ ఆరవ కీర్తన మనకు కనబడుచు ఉన్నది. ఆరవ కీర్తనలో పదవ వచనాన్ని మనం చదువుకుంటే, నా శత్రువులందరూ కూడా సిగ్గుపడి బహుగా అదురుచు ఉన్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు అని కీర్తనకారుడు తెలియచేయచ్చు ఉన్నాడు. ఇది విశ్వాసమునకు సంబంధించినటువంటి ఒప్పుదల అని మనమందరము కూడా గ్రహించాలి. ఇక ఏడవ కీర్తనలో దేవుణ్ణి మన పక్షమున తీర్పు తీర్చమని చేసేటువంటి ప్రార్థన. దావీదు నిర్మలమైనటువంటి మనస్సాక్షిని కలిగి ఉన్నాడండి. ఏడవ అధ్యాయములో మూడవ వచనము నుండి ఐదవ వచనం వరకు మనం చదువుకుంటే, యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానముగా ఉండిన వానికి నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తిని గదా అని కీర్తనకారుడు ఈ మాటలో తెలియచేయచ్చు ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులరా, మన జీవితాల్లో రెండు రకాలైనటువంటి పాపములున్నాయనే విషయాన్ని మనం గ్రహించాలి.
మొదటిది ఏమిటంటే నీకు నీవు హాని చేసుకునేటువంటి పాపము. రెండవది ఏమిటంటే ఇతరులకు హాని చేసేటువంటి పాపము. ఈ రెండిటిలో కూడా రెండవది ఏదైతే ఉందో, ఇతరులకు హాని చేసేటువంటి పాపం అనేది ఏదైతే ఉందో అది తీవ్రమైనటువంటి విషయం అండి. మొదటి పాపాన్ని మనం చూస్తే మద్యం సేవించడం కానీ, మత్తు పదార్థాలు తీసుకోవడం కానీ, ఇలాంటివి ఏదైతే ఉన్నాయో వారి కొరకు మాత్రమే వారు హాని చేసుకునేటువంటి పాపాలు. అయితే రెండవ పాపం ఏదైతే ఉందో కొండెములు చెప్పడం కానీ, ఇతరుల మీద చాడీలు చెప్పడం కానీ ఏదైతే ఉందో ఇతరుల పేరును అది దెబ్బతీస్తూ ఉన్నది కనుక ఈ కొండెములాడుట అనేది మరీ తీవ్రమైనటువంటి పాపము అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఏడవ కీర్తనలోనే పదకొండవ వచనాన్ని మనం చదువుకుంటే, న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును, ఆయన ప్రతి దినము కూడా కోపపడే దేవుడు అని ఆ వచన భాగములో వ్రాయబడి ఉన్నది. దీని అర్థం ఏమిటంటే దుర్మార్గతకు వ్యతిరేకంగా దేవుని యొక్క కోపము బైబిల్ అంతటిలో కూడా పదే పదే స్పష్టంగా వెల్లడైనట్లుగా లేఖన భాగములో మనం చూస్తాం. పశ్చాత్తాపం లేనటువంటి పాపి ఎవరైతే ఉన్నారో వారి మీద ఏ క్షణాన్నైనా దేవుని యొక్క కోపదండానికి వారు గురయ్యేటువంటి ప్రమాదంలో ఉంటారు. కాబట్టి ఆ కోపము ప్రతిదినము కూడా వారి మీద ఉంటుంది అని కీర్తనకారుడు ఆ విషయాన్ని ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక ఎనిమిదవ కీర్తన మనం చదువుకుంటే దేవుని యొక్క గొప్పతనాన్ని మానవుని యొక్క చిన్నతనముతో పోలుస్తూ ఉందండి. ఇది కూడా మెస్సియా అనబడినటువంటి క్రీస్తునకు సంబంధించినటువంటి కీర్తన. దేవాలయములో పిల్లలు ప్రభువును స్తుతిస్తూ ఉన్నప్పుడు పరిసయ్యులు ఏం చేశారు అంటే దానిని బట్టి వారు చిరాకు పడ్డారు. అప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు బాలుర యొక్కయో చంటి పిల్లల యొక్కయో నోట స్తోత్రమును సిద్ధింపజేసితివి అనేటువంటి ఆ మాట మీరెన్నడూ చదవలేదా అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారితో చెప్పారు. ఈ విషయాలు ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. అంటే యేసయ్య ఈ మాటలు చెప్పినప్పుడు ఈ ఎనిమిదవ కీర్తనలో వ్రాయబడినటువంటి ఆ సందర్భాన్ని అక్కడ ప్రస్తావించినట్లుగా మనం చూస్తామండి. ఆనాడు పరిసయ్యులు ఏమని భావించారు అంటే, దేవునిని ఆరాధించేటప్పుడు సమాధి కార్యక్రమంలో పాల్గొనుచున్నట్లుగా మౌనంగా ఉండాలి, శబ్దముతో స్తుతిగానము చేయుచు ఆరాధించకూడదు అని ఆ పరిసయ్యులు భావించారు. ఈ రోజున అనేకమైనటువంటి డినామినేషన్లో కూడా కొంతమంది క్రైస్తవులు అలాగే భావించి మౌనంగా ఉంటున్నారండి. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పిల్లల యొక్క స్తుతిని చూసి ఆనందించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. ఎందుకంటే అది శబ్దముతో స్తుతులతో నిండి ఉన్నటువంటి పరలోకమును తలపింప చేసెను అని లేఖన భాగములో మనం చూస్తాం. ఎనిమిదవ కీర్తన రెండవ వచనములో మనం చదువుకుంటే, పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అని ఆ వచన భాగములో వ్రాయబడి ఉన్నది. కానీ యేసుక్రీస్తు వారు ఈ వచనాన్ని ఆయన తీసుకున్నప్పుడు దుర్గము అనేటువంటి పదానికి బదులుగా స్తోత్రము అనేటువంటి మాటను యేసుక్రీస్తు వారు వాడుచు ఉన్నారు. అంటే దీని ఉద్దేశం ఏమిటంటే శత్రువుల యొక్క నోరును మూయించుటయే అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, మనము దేవునిని స్తుతించుట ద్వారా సాతాను యొక్క నోరు మూయించడానికి మనము బలాన్ని పొందుకుంటాం. హృదయము నుండి వచ్చేటువంటి యథార్థమైనటువంటి స్తుతిని సాతానుడు ఖచ్చితంగా ద్వేషిస్తాడండి. ఇక ఆ తరువాత ఎనిమిదవ కీర్తన నాలుగో వచనములో మనం చదువుకుంటే, నీవు మనుషుని జ్ఞాపకము చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు అని ఆ వచన భాగములో రాయబడి ఉన్నది. ఈ వచనము హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వరకు మనం చదువుకుంటే ఆ సందర్భంలో ఈ కీర్తన ప్రస్తావించబడింది. ఇది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దూతల కంటే తక్కువ స్థానమును కొంతకాలము పాటు తీసుకున్నట్టుకు సంబంధించినటువంటి వచనముగా మనకు కనబడుచు ఉన్నది. అంటే దేవదూతలు మరణించరు, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరణించారు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారు మహిమా ప్రభావములతో కిరీటమును ఆయన ధరించి ఉన్నాడు. మరియు సమస్తమును కూడా ఆయన పాదముల క్రింద ఉన్నవి. మనము ఆయన శరీరమై ఉన్నాము గనుక సమస్తమును కూడా మన పాదముల క్రింద దేవుడు ఉంచాడు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడు ఈ ధ్యానమును మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్.